శ్రీశైలంలో ఇది ఘంటామఠము. శ్రీశైలంలో పంచమఠాలు ఉంటాయి. ఒకటి ఘంటామఠము, రెండు భీమశంకర మఠం, మూడు విభూతి మఠము, నాలుగు రుద్రాక్ష మఠం, ఐదు సారంగధర మఠం ఉంటాయి. పంచపాండవులు ఐదు మఠాల్లో తప్ప చేసారు కాబట్టి వీటికి పంచమఠాలు అన్నారు. వీటికి ఉపమఠాలు కూడా ఉన్నాయి. ఘంటాతరణ సిద్ధేశ్వర స్వామిని ఆరో శతాబ్దంలో ప్రతిష్ఠ చేసినారు. ఇక్కడ కుమారస్వామి ప్రతిష్ఠ శివలింగం ఉంటుంది. ఆ ఎదురుగా ఒక అమృతగుండం ఉంటుంది. ఆ అమృతగుండంలో మహాశివరాత్రి నాడు ముగ్గురు, ఒకరు ఒకరు గంట పైన గంట ఉంటుంది, పెద్ద గంట, ఒకరు గంట వాయిస్తూ, ఇది ఒకరు నీరు తోడుతూ, మూడో వారు శివుడికి అభిషేకం చేస్తే వాళ్ళ కేచర్ సిద్ధి సిద్ధిస్తుందని చెప్పేసి స్కాంద మహాపురాణం చెప్తుంది. దాని ఎదురుగా సరస్వతి గుండం ఉంటుంది. అక్కడ మార్కాండేయ ప్రతిష్ఠ ఉంటుంది. కర్ణాటక స్వామి సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ జీవ సమాధి స్థలం ఉంటుంది. దాని పక్కన వీరబ్రహ్మేంద్ర స్వామి, సనారు విశ్వేశ్వర స్వామి, కాసిరెడ్డి నాయన, సుధీంద్ర బాబు తప్ప చేసినటువంటి స్థలం ఉంటుంది. ఇక్కడ కౌమారీదేవికి ఆరు ముఖాలతో పూజ చేయబడ్డది. ఇక్కడ భ్రమరాంబాదేవి రాత్రి పన్నెండు నుంచి మూడు గంటల వరకు బాలికా రూపంలో సంచరిస్తుందని చెప్పేసి ఇక్కడ ఋషులు చెప్పి ఉన్నారు. ఇక్కడ కుమారస్వామి ప్రతిష్ఠ శివలింగము, దాని పక్కన నిత్యానంద సిద్ధులు ప్రతిష్ఠించిన లింగాల మధ్యనే ఈ యొక్క అమ్మవారు తిరుగుతుందనేది భావన. అక్కడ ఓం నమ శివ.